క్యాన్సర్ బారిన పడితే చికిత్సకు లక్షల్లో ఖర్చవుతుంది. ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి కోలుకున్నా సరే ఆ తర్వాత మరోసారి క్యాన్సర్ తిరగబెట్టే అవకాశాలు చాలా ఎక్కువ. రెండోసారి క్యాన్సర్ సోకితే రోగి శారీరకంగా, మానసికంగా మరింత కుంగిపోతాడు. అయితే రెండవసారి క్యాన్సర్ బారిన పడడాన్ని తప్పించే మందును తాము కనుగొన్నామని చెప్తోంది ముంబై కేంద్రంగా పనిచేసే టాటా ఇన్స్టిట్యూట్. వంద రూపాయల ఈ టాబ్లెట్తో క్యాన్సర్ చికిత్స దుష్ప్రభావాలు సైతం తగ్గుతాయని ఆ సంస్థ చెప్తోంది. దీంతో వైద్య రంగంలో గొప్ప ముందడుగు పడ్డట్టుగా అందరూ భావిస్తున్నారు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ముంబైకి చెందిన టాటా ఇన్స్టిట్యూట్ క్యాన్సర్ చికిత్సలో కీలక ముందడుగు వేసింది. ఒకసారి క్యాన్సర్ బారిన పడి కోలుకున్న వారికి రెండవసారి క్యాన్సర్ రాకుండా నిరోధించే టాబ్లెట్ను రూపొందించినట్టు Tata Institute of Fundamental Research ప్రకటించింది. ఈ ఔషధాన్ని కనుగొనడం కోసం పదేళ్ల పాటు పరిశోధనలు చేసి చివరకు విజయం సాధించామని టాటా ఇన్స్టిట్యూట్ పరిశోధకులు, డాక్టర్లు తెలిపారు. ఈ టాబ్లెట్ క్యాన్సర్ తిరగబెట్టకుండా అడ్డుకోవడంతో పాటు రేడియేషన్, కీమోథెరపీ కారణంగా తలెత్తే దుష్ప్రభావాలను సగానికి తగ్గిస్తుందని టాటా ఇన్స్టిట్యూట్ పరిశోధకులు వెల్లడించారు. ఈ టాబ్లెట్ పనితీరు పరీక్షించడం కోసం మనుషుల్లోని క్యాన్సర్ కణాలను ఎలుకల్లోకి ప్రవేశపెట్టాం. అది ఎలుకల్లో ట్యూమర్కు దారితీసింది. తర్వాత ఆ ఎలుకలకు రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ, సర్జరీ చేపట్టాం. క్యాన్సర్ కణాలు చనిపోయినప్పుడు క్రోమాటిక్ పార్టికల్స్ అనే అతి సూక్ష్మ కణాలుగా విడిపోతాయి. ఈ పార్టికల్స్ రక్తం ద్వారా శరీరంలోని ఇతర భాగాలకు చేరుకుంటాయి. ఇవి ఆరోగ్యవంతమైన కణాలను చేరుకున్నప్పుడు వాటిని క్యాన్సర్ కారకంగా మారుస్తాయి అని టాటా మెమోరియల్ హాస్పిటల్లో సీనియర్ క్యాన్సర్ సర్జన్గా పనిచేస్తున్న డాక్టర్ రాజేంద్ర బడ్వే తెలిపారు. రేడియేషన్, కీమోథెరపీ లాంటి చికిత్సల కారణంగా క్యాన్సర్ కణాలు చనిపోయే సమయంలో కణరహిత క్రోమాటిన్ పార్టికల్స్ లేదా క్రోమోజోమ్లను రిలీజ్ చేస్తాయి. ఇవి ఆరోగ్యవంతమైన కణాలను క్యాన్సర్ కారకంగా మార్చేస్తాయి. కొన్ని క్రోమాటిక్ పార్టికల్స్ ఆరోగ్యకరమైన క్రోమోజోమ్లతో కలిసిపోయి కొత్త ట్యూమర్లకు కారణం అవుతాయని తమ పరిశోధనలో తేలిందని టాటా మెమోరియల్ సెంటర్ వెల్లడించింది. ఈ సమస్యకు పరిష్కారం కనుగొనడం కోసం డాక్టర్లు రెస్వెరాట్రాల్ అండ్ కాపర్ తో కూడిన ప్రోఆక్సిడెంట్ టాబ్లెట్లను ఎలకలకిచ్చారు. ఈ resveratrol and copper chromatin particles ను నాశనం చేసే ఆక్సిజన్ రాడికల్స్ ను ఉత్పత్తి చేస్తాయి. రెస్వెరాట్రాల్ అండ్ కాపర్ ను నోటి ద్వారా తీసుకుంటే కడుపులోకి చేరిన తర్వాత ఆక్సిజన్ రాడికల్స్ ఉత్పత్తి అయి ఇవి వెంటనే రక్తంలోకి చేరుతాయి. ఈ ఆక్సిజన్ రాడికల్స్ క్రోమాటిన్ పార్టికల్స్ ను నాశనం చేయడంతో పాటు క్యాన్సర్ కణాలు శరీరంలో ఒక చోటు నుంచి మరో చోటుకు వెళ్లకుండా అడ్డుకుంటాయి. కీమోథెరపీ టాక్సిసిటీని కూడా ఇవి అడ్డుకుంటాయని పరిశోధకులు తెలిపారు. టాటా ఇన్స్టిట్యూట్ పరిశోధకులు రూపొందించిన ఈ టాబ్లెట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ దుష్ప్రభావాలను యాభై శాతం వరకు తగ్గించడంతో పాటు రెండవసారి క్యాన్సర్ రాకుండా అడ్డుకోవడంలో ముప్పై శాతానికి పైగా ప్రభావవంతంగా పనిచేస్తుంది.
ప్యాంక్రియాస్, లంగ్స్, ఓరల్ క్యాన్సర్ పైన ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ టాబ్లెట్ కు Food Safety and Standards Authority of India నుంచి అనుమతి కోసం టాటా ఇన్స్టిట్యూట్ పరిశోధకులు దరఖాస్తు చేశారు. అప్రూవల్ వచ్చిన తర్వాత జూన్, జూలై నుంచి ఈ టాబ్లెట్ మార్కెట్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. క్యాన్సర్ చికిత్సకు లక్షల్లో ఖర్చవుతుండగా ఈ టాబ్లెట్ను మాత్రం వందకు కాస్త అటు ఇటుగా అందుబాటులోకి తెస్తామని టాటా సంస్థకు చెందిన పరిశోధకులు చెప్తున్నారు.